అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై రెండవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు హోషేయ గ్రంథం పదో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి ఆ పదిహేనో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ హోషేయ గ్రంథములో ఆ ఈ పదో నాలుగో అధ్యాయం మొదలుకొని పదో అధ్యాయం వరకు కూడా వారి పాపములను జ్ఞాపకం చేస్తూ, అంటే లిస్ట్ ఆఫ్ their since, వారి పాపముల యొక్క ఆ లిస్టును దేవుడు ఒక్కొక్కటి ప్రకటిస్తూ, ఒక్కొక్కటి వారి పాపములను జ్ఞాపకం చేస్తూ వారి మీదికి తీర్పు, బహు కఠినమైనటువంటి తీర్పు అక్కడ ప్రకటించబడినటువంటి విధానమును మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ పదో అధ్యాయం చివరి భాగంలో కూడా మనం ఆలోచించినట్లయితే తిరిగి దేవుడు అక్కడ వారి పాపములను జ్ఞాపకం చేస్తూ ఆ వారికి రాబోచున్నటువంటి ఆ శిక్షను కూడా దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని మనం ఆలోచించినట్లయితే తొమ్మిదో వచనం నుంచి, హోషేయ గ్రంథం పదో అధ్యాయం తొమ్మిదో వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే, ఇజ్రాయేలు గిబియా దినముల నుండి నీవు పాపము చేయుచు వచ్చితివి, అచట వారు నిలిచి ఉండిరి. దుర్మార్గుల మీద జరిగిన యుద్ధము గిబియాలో వారి మీదికి రాగా నా ఇష్ట ప్రకారము నేను వారిని శిక్షింతును. వారు చేసిన రెండు దోషక్రియలు నేను వారిని దోషక్రియలకు నేను వారిని బంధింపగా అన్యజనులు కూడి వారి మీదికి వత్తురు. ఈ గిబియాలో జరిగినటువంటి సందర్భమును ఒకవేళ జ్ఞాపకం చేసుకున్నట్లయితే న్యాయాధిపతుల గ్రంథం పంతొమ్మిది ఇరవై అధ్యాయాలలో మనం అక్కడ స్పష్టంగా చూడగలుగుతూ ఉంటాం. ఒక వ్యక్తి తన భార్యను ఆ పెళ్లి చేసుకోవడం, ఒక స్త్రీని, ఆమె తిరిగి తన తండ్రి ఇంటికి వెళ్ళిపోవడము, అటువంటి ఆ స్త్రీని తిరిగి తెచ్చుకోవడము, వారు తిరిగి ఇంటికి వెళుతున్నటువంటి క్రమంలో మధ్యలో ఒక ప్రాంతంలో బస చేసినప్పుడు ఆ ఆ ఇజ్రాయేలీయులు బహుఘోరముగా ఆమెను వ్యభిచరించి పాడు చేసినటువంటి విషయం. అంటే ఇట్టి ఘోర క్రియ, ఇట్టి ఘోరమైన పాపము ఇజ్రాయేలీలో ఉండడమును దేవుడు మరొకసారి అక్కడ, అంటే వారికి అక్కడ వాగ్దాన దేశము ఇవ్వగానే ప్రారంభించబడినటువంటి స్థితిని దేవుడు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత ఆ వ్యక్తి ఒక్కొక్క ముక్క కోసి ఒక్కొక్క ఆ గోత్రానికి పంపించి వారికి హెచ్చరిక చేయడం. ఇట్టి విధముగా మనం ఆలోచించినట్లయితే ఆ గిబియాలో జరిగినటువంటి ఆ పాపమును దేవుడు ఇక్కడ వారికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఆ న్యాయాధిపతుల గ్రంథం పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు మనం చూసినట్లయితే అక్కడ చేయబడినటువంటి ఆ పాపం ఏమిటో స్పష్టంగా మనము గమనించగలుగుతూ ఉంటాం. ఇంకా మనము దానిని బట్టి దేవుడు ఇక్కడ ఏం చెప్ చేస్తా అంటున్నాడు, శిక్షింతును, నా ఇష్ట ప్రకారం నేను వారిని శిక్షింతు, వారి దోషక్రియలు, రెండు దోషక్రియలు నేను జ్ఞాపకము చేసుకొని అన్యజనులను కూడా వారి మీదికి పంపిస్తాను.
ఇంకా పదకొండవ వచనం, ఎఫ్రాయిము నూర్పునందు అభ్యాసము గలదై కంకులను త్రొక్కగోరు పెయ్యవలేనున్నది. అయితే దాని నున్నని మెడకు నేను కాడి కట్టుదును, ఎఫ్రాయిము చేత దున్నించుటకు నేను ఒకని నియమింతును. యూదా భూమిని దున్నును, యాకోబు దాన్ని చదును చేసుకొనును. నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయు కోత ప్రేమయను కోత మీరు కోయుడి. యెహోవాను వెదుకుటకు ఇదే సమయము గనక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకెన్నడు దున్నని బీడు భూము దున్నుడి. ఈ విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. ఈ విషయాన్ని గనక మనం ఆలోచించినట్లయితే ఎఫ్రాయిము విషయంలో అక్కడ దేవుడు ఈ వచనాల్లో హెచ్చరిస్తున్నటువంటి పదకొండవ వచనంలో హెచ్చరిస్తున్నటువంటి విషయము, ఇక్కడ నీవు చేసినటువంటి ఆ క్రియలను బట్టి, ఆ పాపమును బట్టి ఖచ్చితంగా నీవు కష్టపడి పని చేయవలసిందే. అంటే అక్కడ భూములను దున్నడానికి మెడకు ఆ కాడి కట్టడము ఏ విధముగా ఆ ఆవులకు లేదా ఆ భూమిని చదును చేయడానికి లేదా ఆ పంట పొలాలకు దానికి అనువుగా దాన్ని ఆ చేయడానికి మెడకు కాడి కట్టి ఏ విధంగా మనము ఆ ఎద్దులను ఆ పొలము గుండా చేపిస్తాము, అట్టి విధముగా ఎఫ్రాయిమును కూడా దేవుడు ఆ కాడి కట్టి అక్కడ తన వైపునకు మరలేటటువంటి విధముగా చేస్తుండడమును గురించి ఇక్కడ హెచ్చరిస్తుండడం మనం చూడగలుగుతా ఉంటాము. ఇంకా మనం ఆలోచించినట్లయితే తిరిగి రిస్టోరేషన్ గురించి ఏదైతే చెప్పబడతా ఉందో ఇక్కడ ఆలోచించాల్సినటువంటి విషయం, పాపమును బట్టి శిక్షించేటటువంటి దేవుడు అయితే అదే సమయంలో ఆయన వైపుకు తిరిగి ఆయన వద్దకు వస్తున్నట్లయితే చేర్చుకునేటటువంటి దేవుడు కూడా. ఈ విషయాన్ని స్పష్టంగా ఆలోచించాలి. అందుకని పన్నెండో వచనంలో మనం తిరిగి ఆలోచించినట్లయితే దేవుడు వారిని నాశనం చేయడం దేవుని యొక్క ఉద్దేశం కాదు, వారిని తిరిగి రీస్టోర్ చేయడం, రికన్సైల్ చేయడము అది దేవుని యొక్క గొప్ప ఉద్దేశము. అందుకని అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట మనం ఆలోచించినట్లయితే, మీరు విత్తనము వేయుడి, ప్రేమ అనే పంట మీరు కోత కోయుడి. యెహోవా అంటే ఇంతకాలం వారు దేవునిని వెదకక, దేవుని గూర్చిన జ్ఞానము లేదు అని దేవుడు అక్కడ స్పష్టంగా చెప్పడం మనం చూడగలం. దేవునిని వెదకక వారు సమయాన్ని వ్యర్థం చేసుకున్నారు. కాబట్టి వెదుకుటకు ఇదే సమయము గనక ఆయన ప్రత్యక్షమైనప్పుడు మీ మీద నీతి వర్షము కురిపిస్తాడు. ఇదివరకు ఎన్నడో మీరు దున్నని బీడు భూములను మీరు దున్నుడి అని చెప్తాం. ఇంకా మనం పదమూడవ వచనంలో చూసినట్లయితే, నీ ప్రవర్తనను ఆధారము చేసుకుని నీ బలాఢ్యులను నమ్ముకొని నీవు చెడుతనపు పంటకై దున్నితివి గనక మీరు పాపమను కోత కోసి ఉన్నారు, అబద్ధమునకు ఫలము పొంది ఉన్నారు.
నీ జనుల మీదికి అల్లరి వచ్చును. షల్మాను యుద్ధము చేసి బెతర్బేలును పాడు చేసినట్లు ప్రాకారములు గల నీ పట్టణములన్నీ పాడగును. పిల్లల మీద తల్లులు నేలను పడవేయబడుదురు. ఈలాగున మీరు చేసిన ఘోరమైన దుష్టక్రియలను బట్టి బేతేలు మీకు నాశనకరమగును. ఉదయకాలమున ఇజ్రాయేలు రాజు కొట్టబడి నిర్మూలమగును. ఈ విషయాలను మనం ఇక్కడ ఆలోచించాం. ఇక్కడ ఇటువంటి చక్కని ఆశీర్వాదము దేవుడు ఇవ్వడానికి సిద్ధపడి ఉంటే వీరేం చేశారంట? నీకు ఉన్నటువంటి బలాఢ్యులను నమ్ముకొని నీ ప్రవర్తన అంతా కూడా పాపానికి నీవు దారి తీసుకున్నావు. పాపమనే కోత కోసావు, అబద్ధమనే ఫలము నీవు పొందావు. అందుకనే నీ మీదికి శిక్షను ప్రకటిస్తా ఉన్నాను. ఓ ఇజ్రాయేలు, ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకో. నీ జనుల మీదకి అల్లరి వచ్చును, నీ పట్టణపు ప్రాకారాలన్నీ కూడా పాడైపోయి ఉంటాయి. పిల్లల మీద తల్లులు నేలను పిల్లల మీద తల్లులు నేలను పడవేయబడుదురు. ఎంత ఆ నీచమైనటువంటి స్థితి, లేకపోతే ఎంత దిగజారిపోయినటువంటి స్థితిలో వీరు పడవేయబడుతుంటున్నారో ఈ విషయాన్ని గుర్తు. ఈలాగున మీరు చేసిన ఘోరమైన దుష్టక్రియలను బట్టి మీకు నాశనము వస్తుంది, మీ రాజు కొట్టబడి నిర్మూలమైపోతాడు. ఆలోచించాలి. వారి యొక్క పాపములనన్నీ జ్ఞాపకం చేసుకుంటే అంతిమంగా వారి యొక్క ఫలితార్థము వారి జీవితాల్లో నాశనమే. ఆలోచించాలి. ఇక్కడ ఈ నాలుగో అధ్యాయం మొదలుకొని పదో అధ్యాయం వరకు కూడా మనం చూసినటువంటి ప్రతి విషయాన్ని గనక గమనిస్తే ఖచ్చితంగా ప్రతి పాపమునకు దేవుడు శిక్షిస్తాడు. ఇంకా మనము మనకు ఇవ్వబడుతున్నటువంటి గొప్ప నిరీక్షణ గనక ఆలోచిస్తే ఆయన యొద్దకు వచ్చేటటువంటి వారిని ఆయన ఎన్నడూ విడిచేటటువంటి దేవుడు కాదు. కానీ ఏ కోణంలో కూడా వీరు దేవుని వైపునకు మళ్ళేటటువంటి ఆ స్పృహ లేదు, కానీ ఇంకా పాపమునకు దిగజారిపోయినటువంటి స్థితియే మనము చూడగలుగుతూ ఉంటాము. కాబట్టి అంతిమంగా ఈ పాపమును బట్టి వారికి దేవుడు నాశనము ప్రకటిస్తా ఉన్నాడు. ఈ విషయాలను మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి ఇక్కడ వీరి యొక్క పాపములను మనము జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు ఈనాడు మనకు హెచ్చరిక చేస్తున్నటువంటి విషయం, మనను మన పాపముల విడిపి పాపముల నుండి విడిపించడమే ఆయన యొక్క ప్రధాన ఉద్దేశము. దాని నుండి దేవుడు ఇక్కడ మనల్ని ఆ బయట వేయడానికి, విమోచించడానికి ఆయన కల్వరి శిలువపై మన కొరకు ప్రాణము ధారపోశారు. అయితే నీవు ఇంకా పాపములో జీవిస్తున్నట్లయితే ఆయనను ప్రతిదినము నీవు సిలువ వేస్తున్నట్లే. ఒక్కమారే ఆయన విమోచించడానికి మనల్ని ప్రణాళిక రూపొందించాడు. కానీ నీవు అదెరిగి ఉండియో ప్రతిరోజు కూడా అదే పాపములో జీవిస్తున్నట్టయితే ప్రతిరోజు ఆయనను సిలువ వేస్తున్నట్టు కాదా? ఈ విషయాన్ని ఆలోచించాలి. కాబట్టి నాడు దేవుడు గొప్ప నిరీక్షణ ఇస్తాడు. ఆయన వైపునకు మరలినట్లయితే నీతి వర్షము కురిపిస్తానంటున్నాడు. ఆయన శిక్షను దూరం చేసేటటువంటి దేవుడు. కాబట్టి ఈనాడు ఆయన వైపు తిరిగేటటువంటి ఆ స్పృహ నీవు కలిగి ఉంటావు. ప్రార్థన చేస్తుంది. అత్యంత కృపగల దేవ, అయా ఇశ్రాయేలీల ప్రా పాపములు ఒక్కొక్కటి జ్ఞాపకము చేయబడుతూ ఈనాడు మాకు చేయబడుతున్నటువంటి హెచ్చరికలను మేము స్పృహించులావున మీ కృపలో భద్రపరచుకోండి. అయ్యా, మేము శిక్షకు పాత్రలవ్వడం నీ ఉద్దేశము కాదు, కానీ ఆ శిక్షను తప్పించుకొని పాప విమోచన కలిగి నీకు యోగ్యత కలిగినటువంటి జీవితాలను కలిగి ఉండి ముందుకు కొనసాగడమే మీ ఉద్దేశం. అయ్యా, అట్టి విధముగా మా జీవితాల్లో మేము జీవించటానికి, అయ్యా పాపమునకు ఎడముగా ఉండి నీకు మహిమకరమైనటువంటి జీవితాలను కలిగి ఉండటానికి మీరే అట్టి గొప్ప కార్యము జరిగించి కాచి కాపాడు. ఏసునామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.